హాయ్. Ukrane తగ్గట్లేదండి. మళ్ళీ బాంబుల వర్షం అయితే కురిపిస్తూ ఉంది. ఇటు పక్కన ఒక ఇజ్రాయెల్ బాంబుల వర్షం, ఇరాన్ అవి అయితే కొంచెం పోరాడుతూ ఉన్నాయి. ఇటు పక్కన హెజ్బుల్లా వాళ్ళు. ఇక్కడ ఒక యుద్ధం జరుగుతుంది, అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది. ఏంటి ఇట్లాంటి యుద్ధాలు జరిగే ఒకప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం కావచ్చు, రెండో ప్రపంచ యుద్ధం కావచ్చు, ఇలా జరుగుతూ వచ్చినాయి. ఇంకా మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందంటే ఖచ్చితంగా అది ప్రపంచ నాశనం అయితే దారితీస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర అణుబాంబులు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎవడైనా తిక్కరేగి ఎవడైనా వేసాడనుకో, ఒక దేశంలో మొత్తం లేచిపోద్ది. అలాంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలానే ఆ రేడియేషన్కి బతకలేము. ఆల్రెడీ రేడియేషన్ తోటి తట్టుకోలేకపోతున్నాం. కొన్ని జాతులు కూడా అంతరించిపోతున్నాయి. ఇది మూడో ప్రపంచ యుద్ధంకి దారి తీసేలా కనిపిస్తుంది. మరి ట్రంప్ వచ్చాడు, ట్రంప్ వచ్చి దాన్ని ఏమైనా కట్టడి చేస్తాడంటే ఇంకా సైలెంట్గానే అనిపిస్తుంది. చూద్దాం మరి, ట్రంప్ ఇంకా ఛార్జ్ అయితే తీసుకోలేదు. తీసుకున్నాకైతే ఏమన్నా మార్పులు కనిపిస్తే చూడాలి. Ukrane అయితే ఇంకా ధాటిగా అయితే ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ట్రంప్ వస్తే ఖచ్చితంగా Russyaతో మాట్లాడి యుద్ధాన్ని అయితే ఆపించే ప్రయత్నం అయితే చేస్తారనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏదైతే భూమి ఆక్రమించుకున్నారో దాని వరకు అయితే క్లోజ్ చేసుకొని ఎవరు వాళ్ళు సపరేట్గా ఉండమని అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తారనిపిస్తుంది ట్రంప్ అయితే. అలానే ఇజ్రాయెల్ తోటి అయితే ఇజ్రాయెల్కి సపోర్ట్గా అమెరికా ఉంటుంది ప్రస్తుతం. మరి ఇజ్రాయెల్తో కూడా మాట్లాడి అటు పక్క ఉన్న మిగతా దేశాలతో మాట్లాడి అక్కడైతే యుద్ధం ఆపే ప్రయత్నం అయితే చేస్తారనిపిస్తుంది. ఓవరాల్గా అయితే నాకైతే కొంచెం చాలా సీరియస్గా అయితే జరుగుతూ ఉన్న యుద్ధాలు అయితే మరి చూడాలి ఎంతవరకు జరుగుతాయో. మరి వాళ్ళ వాళ్ళ గొడవలు ఏంటో మనకు అర్థం కాదు. ఎందుకంటే మన దేశం మన పాకిస్తాన్ మనమే సైలెంట్గా ఉన్నాం, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా అయితే బతకగలుగుతున్నాం. తెలిసిందే మనకైతే టెర్రరిస్ట్ లాంటి వాళ్ళైతే పంపిస్తూ ఉంటారు, మనమైతే బార్డర్లో కట్టడి చేయగలుగుతున్నాం. ఈ 2014 నుంచి పెద్దగా టెర్రరిస్ట్ అటాకులు కూడా చాలా తక్కువ జరిగినప్పటికీ వాటిని అయితే మనం ఎదుర్కొన్నాం. వాటిని ఎదుర్కొని మళ్ళీ దాన్ని ప్రతిదాడి చేయగలిగాం. ఓవరాల్గా అయితే మనం సైలెంట్గానే ఉంటున్నాం. అలానే ఏదైతే ఉన్నారో ఇది కొంచెం ఏదైతే ఆర్థిక మాంద్యం కొంచెం ఎక్కువగా ఉందో పాకిస్తాన్లో వాళ్ళైతే కొంచెం సైలెంట్గా ఉండడం చూసాం. దాని కారణంగా మనం నోటు రద్దు చేయడం వల్ల ఇంకా చాలా దెబ్బతిన్నారు వాళ్ళైతే. ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయి వాళ్ళు బతకడమే చాలా కష్టంగా అనిపిస్తుంది. వాళ్ళు యుద్ధం చేసే పరిస్థితి లేదు కాబట్టి ప్రస్తుతం ఈ Ukrane Russyaది అలానే ఇజ్రాయెల్ మిగతా దేశాలది పెద్ద తలనొప్పిగా మారింది. మూడో ప్రపంచ యుద్ధం దారితీస్తున్న భయంతో అయితే చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. చూద్దాం మరి ట్రంప్ వచ్చాడు, వాటి ఆపే ప్రయత్నం అయితే చేస్తారనిపిస్తుంది. ఎంత త్వరగా వాటిని అయితే ముగిస్తే అంత మంచిగా ఉంటుంది. చూద్దాం మరి ఏం జరగబోతుంది.